Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రైతులంతా కూడా మనకు ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం మూడు ఎకరాలకు మాత్రమే డబ్బులు విడుదల చేసి తర్వాత డబ్బులు లేవని చెప్పి ఆపేయడం జరిగింది. మరి ప్రస్తుతానికి మనకు డబ్బులన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. మరి నాలుగు ఐదు ఎకరాల వారికి డబ్బులు వేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ప్రకటించారు. మరి ఏ తేదీలోపు నాలుగు ఐదు ఎకరాల వారికి డబ్బులు రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి rythu bharosa కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మరిన్ని అప్డేట్స్ కూడా మీకు తెలియడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసి మీరు షేర్ కూడా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు ఇప్పటికే మనకు రైతులకు సంబంధించి యొక్క rythu bharosa ద్వారా వారికి డబ్బులు వేయడానికైనా సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతు భరోసాకి ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు కేటాయించినా కూడా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే డబ్బులు వేసి ఆపివేయడం జరిగింది. మరి మూడు ఎకరాలకు డబ్బులు వేసి ఆపివేయడంతో మనకు రైతులంతా కూడా మనకు సిద్ధమయ్యారనమాట. అంటే ఈ డబ్బులు పడకపోవడంతో వారు ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులను విడుదల చేసేందుకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ నెల మనకు ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారు. అంటే ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఎవరైతే మనకు మూడు నాలుగు ఎకరాల కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి మూడు నాలుగు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు జమ అయిపోవడం జరిగింది. మరి నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఐదు ఎకరాలకు ముప్పై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారున్న, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారున్న మీరు తప్పకుండా కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులు కూడా నేరుగా రైతులకైతే జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇరవై విడత కింద కూడా ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా డబ్బులు తీసుకోవడానికి మనకు అందరూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఐదు ఎకరాలకు ముప్పై వేల రూపాయలు అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు వేలు మరియు ముప్పై వేల రూపాయలను అయితే వేయబోతోంది. మరి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈపీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే చేసుకోవడానికి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయడానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. మరి సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రతి రైతు కూడా ఆలోచించి ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే వేయబోతున్నాయి. మరి ఈ నెల ముప్పై ఒకటిలోపు నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేలు, ఐదు ఎకరాలకు ముప్పై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే జమ అవుతాయి. మరి తప్పకుండా రెడీగా ఉండి మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మరి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందాల్సి పొందాలి అనుకుంటున్న వారంతా కూడా రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి మీరు కనుక సిద్ధమైనట్లయితే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందజేస్తూ ఉంటాయి. ఈ అర్హత ఉన్న ప్రతి రైతు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది చెప్తారు. అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన cm revanth reddy గారు అందించేటువంటి rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు rythu bharosa కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.